Damodara Devotional ఛానల్కు స్వాగతం. Putrada Ekadashi, పైగా మంగళవారం పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈ Putrada Ekadashi యొక్క వ్రత కథ గురించి, మహత్యం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పాండవ అగ్రజుడైనటువంటి ధర్మరాజు పరంధాముడైనటువంటి ఆ కృష్ణునితో, ఓ మధుసూదన, కృష్ణ, జనార్దన, శ్రావణమాస మందు శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి పేరేంటి? ఆ ఏకాదశి యొక్క మహత్యం ఏమిటి? దానికి సంబంధించినటువంటి కథ ఏమైనా ఉందా? నా మీద దయ ఉంచి వివరించండి అని చెప్పి అడుగుతారు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, సమస్త పాపాలను నశింపజేసేది శ్రేష్టమైనటువంటి కథ గురించి చెబుతాను, విను, సావధానంగా శ్రద్ధగా విను అని ఈ కథను మొదలు పెడతారు. ఎవరైతే వింటారో ఈ కథను విన్నంత చేతనే వారికి ఉన్నటువంటి సకల పాపాలు హరించుకుపోయి ఎంతో పుణ్యం లభిస్తుంది అని ఈ విధంగా చెప్పసాగారు. పూర్వం ద్వాపరయుగం ప్రారంభమైనప్పుడు నర్మదా నదీ తీరంలో మాహిష్మతి అనే పేరు కలిగినటువంటి నగరం ఉండేది. ఆ నగరాన్ని మహిజిత్ అనే పేరు కలిగినటువంటి రాజు వంశపారంపర్యంగా వచ్చినటువంటి ఆ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ మహారాజుకు పుత్ర సంతానం లేదు. సమస్త సంపదలు సామ్రాజ్యం అతనికి ఉన్నప్పటికీ అతనికి మాత్రం సుఖం అనేది లేకుండా పోయింది. లౌకికులైనటువంటి పురుషులకు పుత్ర సంతానం లేకపోతే ఈ లోకంలోనూ పరలోకంలోనూ కూడా సుఖం ఉండదు అనే భావం అతనికి ఎప్పుడూ కూడా ఉండేది. పుత్ర సంతానం కోసం ఆ మహారాజు చాలా ప్రయత్నాలు చేశాడు. ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. అతనికి ముసలితనం కూడా వచ్చేసింది. కానీ అతనికి ఇంకా పుత్ర సంతానం మాత్రం కలగలేదు. తన ప్రజలను అన్ని విధాలుగా కూడా సుఖపెట్టగలిగినటువంటి మహారాజు అయినప్పటికీ ఫలితం మాత్రం శూన్యం. వయసు పెరుగుతోంది. సంతానం లేదనేటటువంటి బాధ అతన్ని మరింతగా పీడిస్తూ ఉంది. ముసలితనంలో ఆ చింత ఇంకాస్త ఎక్కువ అవటం సహజమే కదా. ఆ బాధతో ఉన్నటువంటి మహారాజు ఒక రోజున మంత్రులను, పురోహితులను, రాజకీయ ఉద్యోగులను, ప్రజానీకం నందలి ప్రధానమైనటువంటి వారిని పిలిపించి ఒక పెద్ద సభను చేశాడు. వారందరితోనూ, సభాసదులారా, మహాజనులారా, ఈ జన్మలో నేను తెలిసినంత వరకు ఎవ్వరికీ కూడా ఎటువంటి హాని తలపెట్టలేదు, ఎటువంటి పాపము చేయలేదు, రాజకీయ న్యాయానికి విరుద్ధంగా ధనాన్ని పోగు చేయలేదు, ధనాగారంలో పెట్టుకోలేదు, అన్యాయంగా ఎప్పుడూ కూడా ఎవరినీ బాధ పెట్టలేదు, పాపాన్ని కలిగించేటటువంటి పనులు నాకు అసలు తెలియనే తెలియవు. నేను ఇప్పుడు బ్రాహ్మణుని యొక్క ద్రవ్యమును, దేవాలయపు ద్రవ్యమును ఎప్పుడూ కూడా తీసుకోలేదు.
దాచుకున్నటువంటి ద్రవ్యమును కానీ, తాకట్టు పెట్టినటువంటి వస్తువులను కానీ నేను ఎప్పుడూ కూడా అపహరించను లేదు. ఇతరుల ద్రవ్యమును అపహరించడం అనేక పాపాలకు కారణమవుతుంది కదా. మరి నా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలను కన్నబిడ్డల వలె భావించి పరిపాలించినటువంటి సంగతి మీ అందరికీ కూడా తెలుసు. ప్రజలను నేను ఏ విషయంలో కూడా బాధ పెట్టింది లేదు. దగ్గర బంధువులైన పుత్రులతో సమానులైన తప్పు చేసిన వారిని శిక్షించాను. బంధుప్రీతి లేకుండా అందరినీ కూడా నేను సమభావంతో చూశాను. ఎవ్వరినీ కూడా నేను తప్పు చేస్తే క్షమించి విడిచిపెట్టలేదు. రాజ్య పరిపాలనలో తప్పు చేసిన వారిని శిక్షించకుండా ఉండడమే చాలా పెద్ద తప్పు. అలాగే ఏ తప్పు చేయని వారిని శిక్షించడం కూడా చాలా తప్పే. అయితే నా రాజ్యంలో వైదిక ధర్మ పరాయణులైన వారందరినీ కూడా నేను చాలా చక్కగా గౌరవిస్తాను, పూజిస్తాను. శత్రు సమూహంలో ఉన్నటువంటి వారైనా కానీ, వారు యోగ్యులైన మహాపురుషులైనా కానీ వారిని కూడా చక్కగా పూజించాను. నేను ఎల్లప్పుడూ కూడా ధర్మసహితమైనటువంటి మార్గాన్ని అనుసరించాను. అధర్మంగా ఎప్పుడూ కూడా ప్రవర్తించలేదు. ఈ విధంగా ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నప్పటికీ కూడా నాకు సంతానం లేకపోవడానికి కలిగినటువంటి కారణం ఏమిటి? ఈ విషయాన్ని మీరందరూ కూడా తప్పకుండా నాకు తెలియజేయండి అని అడుగుతాడు మహారాజు. ఆ రాజు మాటలు విని పురోహితులు, అధికారులు, ప్రజలు అందరూ కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. సభలోని వారందరూ కూడా ఆ మహారాజుకు ఏ విధంగా మేలు చేయగలమా అని పరస్పరం విచారణ చేసుకుంటూ ఉన్నారు. వారిలో ఎవరికీ కూడా ఏ ఉపాయం తోచలేదు. అప్పుడు అందరూ కలిసి అరణ్యంలో మహా తపస్సంపన్నులు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు మూడింటినీ కూడా తెలిసినటువంటి వారు ఉంటారు. వారిని అడిగి తెలుసుకుందాము, కర్తవ్యం నిర్వహిద్దామని చెప్పి అనుకుంటారు. ఇక వారు మహా అరణ్యాలకు వెళ్తారు. అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఎంతోమంది ఋషీశ్వరులు ఉండేటటువంటి ఆశ్రమాలను వెతుకుతూ ఉంటారు. అరణ్యంలో తిరుగుతూ వెతుకుతూ ఉన్న వారందరూ కూడా ఆ రాజు యొక్క హితమును మాత్రమే కోరుకునేవారు. అందువలన కొంతకాలం గడవగానే వారికి లోమహర్ష మహర్షి యొక్క ఆశ్రమం కనిపించింది. ఆయన దర్శనం కూడా వారికి లభించింది. ఆ మహర్షి నిరంతరం కూడా ఘోరమైనటువంటి తపస్సులో మునిగి ఉండేవారు. ఇక ఆయన ముఖారవిందంలో చిదానందం చిందులాడుతూ ఉండేది. ఆయన జీవితం దోషరహితమైనది. అందువలన ఆయన అంటే అందరికీ కూడా ఎంతో ఇష్టం. అయితే ఆయనకు ఆహారంతో అవసరం లేదు. మనస్సును జయించినవాడు, కోపం అనేదే ఉండదు. ధర్మ స్వరూపాన్ని చక్కగా తెలుసుకున్నవారు, సమస్త శాస్త్రాలను చివరి వరకు చూసినవాడు. ఆ మహాత్ముడుకు ఎంత వయసు ఉంటుందో ఎవరూ కూడా చెప్పలేరు. అనేక మంది బ్రహ్మలను చూసిన సనాతనుడు.
బ్రహ్మదేవునికి పగలు పూర్తయిన వెంటనే అతనికి వెంట్రుక ఒక్కటి రాలిపోతుంది. ఇలా ప్రతి మానవుడి శరీరంలో ఎన్నో కోట్ల రోమాలు ఉంటాయని మనందరికీ తెలుసు కదా. ఒక్కొక్క కల్పం గడిచిపోతున్నప్పుడల్లా ఆయనకు ఒక్కొక్క వెంట్రుక రాలిపోతూ ఉన్నందువల్లనే ఆయనకు లోమహర్ష మహర్షి అనే పేరు వచ్చింది. ఆయన భూత భవిష్యత్ వర్తమానాలన్నింటిలో కూడా చక్కగా తెలిసినటువంటి మహర్షి. ఆ మహాపురుషుణ్ణి చూడటంతో సభికులందరూ కూడా మహదానందాన్ని పొందారు. తమ సమస్య పరిష్కారమైనట్టే అని చెప్పి భావించారు. వినయ విధేయతలతో ఆయన్ను సమీపించారు. శాస్త్రమునందు చెప్పబడినటువంటి విధానాన్ని అనుసరించి న్యాయపూర్వకంగా ఆయన అర్హతకు తగిన విధంగా అందరూ కూడా సాష్టాంగ నమస్కారాలు చేశారు. వారందరూ కూడా ఒకరితో ఒకరు, మనం పూర్వకాలంలో చాలా పుణ్యం చేసుకున్నాం, అందుకే ఈ మహర్షి యొక్క దర్శనం మనకు లభించింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. లోమహర్ష మహర్షి వినయంతో ఆ వంగినటువంటి సభాసదులందరినీ కూడా చూస్తాడు. వారితో, మహాజనులారా, ఇంతమంది పట్టణవాసులు కలిసి ఈ విధంగా అరణ్యానికి ఎందుకు వచ్చారు? నన్ను చూడగానే మీ అందరి ముఖాలు ఎందుకు ఇలా వికసించాయి? మీ అందరూ కూడా ఒకరితో ఒకరు ఏమిటి మాట్లాడుకుంటూ ఉన్నారు? నన్ను చూడగానే మీ అందరికీ ఆనందం కలగడం సహజమే. ఆ ఆనందంతో నన్ను పొగుడుతూ కాలాన్ని వృధా చేయకండి. వచ్చినటువంటి పని ఏమిటో వివరంగా తెలియచేయండి. సందేహం కానీ సంకోచం కానీ అస్సలు వద్దు. మీ అందరికీ ఏది హితమో అదే నేను చేయగలను. మా వంటి వారి జన్మ ఇతరులకు ఉపకారం చేయడం కోసమే ఉంటుంది. కాబట్టి సందేహించకుండా మీరెందుకు వచ్చారో తెలియజేయమని అడుగుతాడు ఆ రోమహర్ష మహర్షి. అప్పుడు మహారాజు గారి యొక్క పరిజనులు అందరూ కలిసి మహర్షితో, మాకు ఒక పెద్ద ధర్మ సందేహం కలిగింది మహర్షి, దానిని తీర్చుకోవడం కోసం మీ పాద పద్మముల దగ్గరకు చేరుకున్నాము. మీరు బ్రహ్మదేవుడి కంటే కూడా చాలా గొప్పవారు, మీకంటే శ్రేష్ఠులు ఈ లోకంలో లేరు. మేము ఒకానొక పని మీద ఈ అరణ్యానికి వచ్చాం. మా అదృష్టం కొద్దీ మీ దర్శనం మాకు లభించింది. మా దేశాన్ని పరిపాలించేటటువంటి మహిజిత్ రాజుకు ప్రస్తుతానికి సంతానం లేదు. మేమందరం కూడా ఆ మహారాజు యొక్క ప్రజలమే. ఆ మహారాజు మమ్మల్ని అందరినీ కూడా పుత్రవాత్సల్యంతో చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. కుమారులు లేరనే బాధ ఆయనకు ఎక్కువగా ఉంది. ఆయన దుఃఖం మాకు కూడా చాలా దుఃఖాన్ని కలిగిస్తుంది. మా మహారాజు యొక్క దుఃఖాన్ని నివారించడం మాది బాధ్యత అనుకున్నాం కాబట్టి ఆయన దుఃఖాన్ని నివారించడం కోసమే మేమందరం కూడా ఈ అరణ్యంలో తపోనిష్టను సాగించాలని చెప్పి దృఢ నిశ్చయంతో ఇలా వచ్చాం. ఇంతలో మా భాగ్యం కొద్దీ మాకు మీ దర్శన భాగ్యం లభించింది. మహాత్ముల యొక్క దర్శనం మాత్రం చేతనే మానవులకు కార్యసిద్ధి కలుగుతుందని చెప్పి పెద్దలు అంటూ ఉంటారు కదా.
మా కోరిక తప్పకుండా నెరవేరుతుంది. మా మహారాజు సంతానవంతుడు కావడానికి ఏదైనా ఉపాయాన్ని అనుగ్రహించండి అంటూ ప్రార్థిస్తారు. రోమహర్ష మహర్షి రాజపరివారం ప్రార్థనను ఆలకిస్తాడు. అప్పుడు మహర్షి 2 గడియల కాలం ధ్యాన సమాధి యందు ఉండి ఆ మహారాజు పూర్వజన్మ యందు చేసినటువంటి దుష్కర్మను స్పష్టంగా తెలుసుకొని ఈ విధంగా చెబుతాడు. మీ మహారాజు పూర్వజన్మలో దరిద్రుడైనటువంటి వైశ్యునిగా ఉన్నాడు. ధన సంపాదన కోసం వ్యాపారం ప్రారంభించాడు. అతను ఒక గ్రామం నుంచి మరి ఒక గ్రామానికి తిరుగుతూ ఉండేవాడు. ఇలా తిరిగేటప్పుడు కఠినమైనటువంటి పనులను చేశాడు. అతనికి అప్పుడు హృదయం అనేది ఉండేది కాదు. ఇతరులకు బాధ కలుగుతుందేమో అని చెప్పి ఆలోచించేవాడు కూడా కాదు. అతడు ఆ విధంగా తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు ఒక రోజున, అంటే జ్యేష్ఠమాసంలోని శుక్ల పక్ష ద్వాదశి రోజున ఒకానొక గ్రామం పొలిమేరలకు చేరుకున్నాడు. సూర్యుడు అప్పటికే నడినెత్తి మీదకు వచ్చాడు. ఎండ బాగా ఉన్నందువలన అతనికి అధికమైనటువంటి దాహం వేసింది. దాహంతో బాధపడుతున్నప్పటికీ ఆ వైశ్యుడు నీరు ఎక్కడైనా దొరుకుతుందా అని చెప్పి నాలుగు దిక్కులా చూస్తూ ఉంటాడు. అతనికి దగ్గరలో ఒక చెరువు కనిపించింది. వెంటనే అక్కడికి వెళ్ళాడు. అంతలో కొద్ది రోజుల క్రితమే దూడను ప్రసవించినటువంటి ఒక గోవు తన యొక్క లేగ దూడతో సహా ఆ చెరువు వద్దకు వచ్చింది. జ్యేష్ఠమాసంలో వచ్చేటటువంటి ఎండ ప్రాణులందరికీ కూడా విపరీతమైనటువంటి దాహాన్ని కలిగిస్తుంది. అలా ఆ గోవు కూడా దాహంతో బాగా తపిస్తూ నీరు త్రాగడానికి అక్కడికి వస్తుంది. ఆ గోవు నీరు తాగుతూ ఉంటుంది. అక్కడికి వచ్చినటువంటి వైశ్యుడు నీరు తాగుతూ ఉన్నటువంటి గోవును విదిలించి దూరంగా తరిమివేస్తాడు. తాను మాత్రం ఆ చెరువులో ఉన్నటువంటి నీటిని తాగి దాహం తీర్చుకుంటాడు. ఆ గోవుకు కూడా తనలాగే దాహం వేసి ఉంటుంది అనే ఆలోచన అతనికి లేకపోయింది. అందుకే అతను కఠినమైనటువంటి హృదయుడయ్యాడు కాబట్టి ఆ విధమైనటువంటి పాపకర్మ చేశాడు. పుణ్యమైన పాపమైన చేసిన వెంటనే ఫలితాన్ని ఇవ్వలేం కదా. అవి చాలా ఎక్కువైతే కొద్ది రోజుల్లోనే అనుభవానికి వస్తాయి. సాధారణంగా పాపపుణ్యాలు పండడానికి కొంతకాలం పడుతుంది. ఆనాడు గోవును తరిమి వేసినటువంటి పాపమే ఈనాడు మహారాజుకు సంతానం లేకుండా చేస్తుంది. మరి అంతటి పాపాత్ముడు ఈ జన్మలో మహారాజు ఎలా అయ్యాడు అని మీ అందరికీ సందేహం వచ్చే ఉంటుంది కదా. పాపపుణ్యాలు దేని ఫలాన్నైనా కానీ తప్పకుండా ఇచ్చేలా ఉంటాయి. వైశ్య జన్మ కంటే ముందు జన్మలో అతను కొన్ని దాన ధర్మాలు చేశాడు. అవి పండి అతనికి రాజరికాన్ని ప్రసాదించాయి. శత్రుభయం లేనటువంటి రాజ్యం లభించడం కూడా పుణ్యమైనటువంటి విషయమే, విశేషమే మరి అని ఆ మహర్షి చెబుతాడు.
ఆ మాటలు విన్నటువంటి ఆ రాజసేవకుడు, మునీంద్ర, పుణ్యాన్ని ఆచరించడం వలన పాపం నశిస్తుందని చెప్పి పురాణాలయందు ఉన్నది కదా అని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి మా మహారాజు గారి యొక్క పాపం ఎటువంటి పుణ్యకర్మను ఆచరిస్తే తొలగిపోతుందో అటువంటి కర్మను మాకు ఉపదేశించి మమ్మల్ని అనుగ్రహించండి. మా మహారాజుకు పుత్ర సంతానం కలిగే ఉపాయాన్ని అనుగ్రహించండి. మా రాజ్యం మొత్తం మీ గురించి చెప్పుకుంటాం. మహాత్ములకు సాధ్యం కాని పని ఈ లోకంలో ఏదీ ఉండదు. ఏదో ఒక విధంగా మా మహారాజు యొక్క వంశాన్ని నిలబెట్టి పుణ్యం కట్టుకోండి అని చెప్పి ఆ రాజు యొక్క పరివారం అంతా కూడా ప్రార్థిస్తారు. అప్పుడు ఆ రోమహర్ష మహర్షి, ఓ రాజపురుషులారా, మీ అందరికీ కూడా మీ మహారాజు యందు ఎంత భక్తి అభిమానం ఉందో నాకు అర్థమవుతుంది. కాబట్టి మీకు ఒక వ్రతాన్ని ఉపదేశిస్తాను, దానిని ఆచరించండి. ఏమిటా వ్రతం అంటే, శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి. ఆ రోజున మీ రాజసేవకులందరూ కూడా యథావిధిగా శాస్త్రమునందు చెప్పబడినటువంటి విధానాన్ని అనుసరించి న్యాయబద్ధంగా ఉపవాస వ్రతం చేసి రాత్రి జాగరణం కూడా చేసి రాత్రింబవళ్ళు భగవద్ విషయమునందే కాలక్షేపం చేయండి. ఆ ఏకాదశి తిథిని ఆచరించినందువల్ల కలిగేటటువంటి పుణ్య విశేషాన్ని, అత్యంత నిర్మలమైనటువంటి దాన్ని మీ అందరూ కూడా మీ రాజు కోసం దారపోయండి. ఈ విధంగా మీరు చేస్తే మీ మహారాజుకు వంశాన్ని అభివృద్ధి పరిచేటటువంటి సుపుత్రుడు తప్పకుండా కలుగుతాడు. ఇందులో ఎటువంటి సందేహం పెట్టుకోవద్దు అని చెప్పి ఆ రాజసేవకులకు చెబుతాడు. లోమహర్ష మహర్షి చెప్పినటువంటి మాటలన్నింటినీ విన్నటువంటి రాజపురుషులందరూ ఎంతో ఆనందిస్తారు. ఆ మహర్షికి సాష్టాంగ వందనాలను ఆచరిస్తారు. అందరూ కూడా పరమానందంతో తమ తమ ఇళ్లకు చేరుకుంటారు. ప్రజలందరూ కూడా మరునాడు కట్టగట్టుకొని మహారాజు గారి భవనానికి వెళ్తారు. మహారాజుతో జరిగినటువంటి విషయం మొత్తం పూసగుచ్చినట్లుగా చెప్తారు. శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో శ్రావణ మాసం, అందులో శుక్లపక్ష ఏకాదశి రానే వస్తుంది. లోమహర్ష మహర్షి మాటలు అందరి మనస్సుల్లోనూ మారు మోగుతూ ఉంటాయి. ఆ ఏకాదశి నాడు రాజ కుటుంబంతో సహా ప్రజలందరూ కూడా ఉపవాస వ్రతాన్ని, జాగరణను యథావిధిగా భక్తి నిష్టలతో కూడిన వారే చక్కగా ఆచరిస్తారు. ద్వాదశి నాడు ఆ యొక్క వ్రత పుణ్యాన్ని మహారాజు కోసం దారపోస్తారు. ఆ యొక్క పుణ్య ప్రదానం వలన మహారాజు గారి భార్య చక్కగా గర్భాన్ని ధరిస్తుంది. 9 మాసాలు నిండిన తరువాత తేజోవంతుడైనటువంటి కుమారుణ్ణి ప్రసవిస్తుంది.
ఈ కథని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, మహారాజా విన్నారు కదా, శ్రావణ శుక్ల ఏకాదశిని అప్పటి నుంచి కూడా Putrada Ekadashi అనే పేరుతో ప్రసిద్ధి పొందింది. ఇహలోకమునందు పరలోకమునందు కూడా సుఖాన్ని కోరుకునేవారు ఈ వ్రతాన్ని తప్పగా ఆచరించాలి. ఈ ఏకాదశి మహత్యాన్ని విన్న వారి సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. ఈ వ్రత విధానాన్ని విన్నవారు ఈ లోకంలో పుత్ర సంతానాన్ని పొందుతారు, పరలోకంలో స్వర్గ సుఖాలను అనుభవిస్తారు రాజా అంటూ శ్రీకృష్ణుడు ధర్మరాజుతో వివరించినటువంటి పుత్రదా ఏకాదశి వ్రతాన్ని తెలియజేసేటటువంటి కథ ఇది. Shravana Mangalavaram, అందులో పుత్రదా ఏకాదశి సందర్భంగా వివరించినటువంటి ఈ కథ మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. తప్పకుండా అందరూ వినండి, విన్నవాళ్ళు 10 మందికి షేర్ చేయండి. మళ్ళీ మరి ఒక వీడియోతో కలుద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.